హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము బాగున్నాము. ఇది ఈరోజు నిన్నటి బ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ లేసి ఇంట్లో అంతా అంటే మార్నింగ్ త్వరగానే లేసినామండి. ఇక్కడ మార్నింగ్ లేసి ఇంట్లో బయట అన్ని పనులు చేసేసుకొని, ఇదిగోండి గుమ్మం దగ్గర ముగ్గులు వేసుకొని పూజలు చేసేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే అండి, కార్తీక మాసంకు ఈ మాసంలో ఈ 15 రోజులు పౌర్ణమి నుంచి మళ్ళీ అమావాస్య 15 రోజులు, అమావాస్య నుంచి మళ్ళీ కార్తీక మాస పౌర్ణమి వరకు 15 రోజులు ఇక్కడ పూజలు చేస్తారండి. ఇక్కడ ఈ ఏరియాలో ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇలా చేసుకుంటారనమాట పండగను. దీపావళి ఇక్కడ మహారాష్ట్ర, ఇక్కడ ఆదిలాబాద్లో పెద్ద ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. మనం మామూలుగా ఎలా పూజ చేసుకుంటానో నేను అలానే పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంట్లో బయట పూజలన్నీ అయిపోయిన తర్వాత గుడికి కూడా వెళ్దామని అనిపించిందండి. అందుకే కూడా గుడికి కూడా వెళ్ళాము. గుడికి వెళ్ళిన తర్వాత వాకబుల్ అంటే కొంచెం దూరమే ఉంటుందండి టెంపుల్. సో ఆంజనేయ స్వామి, సాయిబాబా ఉంటారండి ఈ టెంపుల్లో. గుడి లోపల ఇలా ఉంటుందండి సాయిబాబా గుడి, ఇంకా ఆంజనేయ స్వామి, శివుడు అందరూ ఉంటారండి, విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మార్నింగ్ నుంచి పూజలు చాలా బాగా జరుగుతాయండి గుడిలో మాత్రం. గుడి గోడల పైన స్వామివారి ఉంది కదండి, ఆంజనేయ స్వామి వారు కనిపిస్తున్నారు కదా, ఆ గోడల పైన హనుమాన్ చాలీసా, సాయి చాలీసా అలా రాసిందండి. ఇంకొకటి ఇక్కడ మాత్రం ఏ ఆంజనేయ స్వామి అయినా చూసుకోండి, చాలా కళ్ళు పెద్దగా స్వామివారు ఇలా చూస్తున్నట్టుగానే కనిపిస్తారండి. ఇక్కడ సైడ్ నేను అంటే ఇక్కడ ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు ఆంజనేయ స్వామి టెంపుల్ చూసినప్పుడు మామూలుగా సాదాగానే ఉండేవారు. ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి చూసినప్పుడు ఇక్కడ ఈ స్వామివారే ఇలాగే ఉన్నారేమో అనుకున్నా. తర్వాత అర్థమైంది, అంటే ఇక్కడ ఉన్న గుడిలలో స్వామివారు ఆంజనేయ స్వామివారు ఇలానే దర్శనమిస్తారండి. స్వామివారు చూస్తున్నట్టుగా అటు ఇటు కళ్ళు తిప్పుతూ ఉన్నట్టుగా అనిపిస్తుందండి. అది ఎక్స్పీరియన్స్ అవుతేనే తెలుస్తుంది. ఇంకా సాయిబాబా గుడి ఉంది కదండి, బయటనేమో దువ్వి ఉంటుంది. దువ్వి మార్నింగ్ నుంచి 12 వరకు ఉంటుందండి. మళ్ళీ ఈవినింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇదిగోండి సాయిబాబా శివుడు తర్వాత వెనకాల ఆంజనేయ స్వామి, వినాయకుడు. ఇదిగోండి గుడి బయట ఇలా ఉంటుందన్నమాట. ఇందాక దువ్వి అని చెప్పాను కదండి, ఇట్లా స్ట్రైట్గా వెళ్ళి కొద్దిగా రైట్ తీసుకుంటేనే అక్కడనే ఉంటుంది దువ్వి.
ఆఫ్టర్నూన్కి ఇంకా కర్డ్ రైస్ అండ్ పప్పు అండి. మా రెసిపీస్ ఇవి ఈరోజు అనమాట. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.